ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణం నందు బీఎస్పీ రాష్ట్ర కార్యదర్శి అంబావతిని గోవింద్ గారి యొక్క స్వగృహం నందు మరి జిల్లా బీఎస్పీ పార్టీ ఆ, కార్యదర్శి కార్యదర్శి ఏటగిరి ప్రసాద్ గారు ఇక్కడికి విచ్చేసినటువంటి మా బహుజన సోదర అందరికి కూడా పెద్దలకి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఏదైతే పెద్దలు చెప్పారో ఇది వరకు రాష్ట్రంలో ప్రైవేటీకరణ, ముఖ్యంగా విద్య, విద్యతో పాటు వైద్యం అనేటువంటిది ప్రతి ఒక్కరికి చాలా చాలా ముఖ్యమైనటువంటి ఘట్టం. మరి విద్య అలాగే ఉంది, మరి వైద్యం కూడా, వైద్య కళాశాలలు అనేటువంటివి చాలా చాలా ముఖ్యమైనటువంటివి. మరీ ముఖ్యంగా మా మా జాతికి సంబంధించినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, ఈ దేశ మూల నివాసులకు సంబంధించినటువంటి వైద్యం నేర్చుకునేటువంటి కాలేజీలు. మళ్ళీ ఇటువంటి కాలేజీలని ప్రైవేటీకరణ చేస్తే ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంది అని మేము అడుగుతున్నాం. మరి చిత్తశుద్ధి లేకుండా ఆ, ముందుకు వెళ్తే మేము ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకి పెద్దపీట వేస్తున్నాము, వీళ్ళే మా పార్టీ వెన్నెముక కానీ టీడీపీ పార్టీ. మరి నిన్న సూపర్ సిక్స్ సూపర్ హిట్ ప్రోగ్రాంలో మరి అందరూ మన జిల్లాకు సంబంధించినటువంటి ఆ, ఎవరైతే ఎమ్మెల్యేలు ఉన్నారో, ఎంపీలు ఉన్నారో చెప్పారు. అవునండి, మీకు చిత్తశుద్ధి ఉంటే గతంలో ఆ, యాటగిరి ప్రసాద్ గారు చెప్పారు. మరి కది ఆ మదనపల్లికి సంబంధించినటువంటి గౌరవ శాసనసభ్యులు ఎవరైతే ఉన్నారో, ప్ర- ప్రస్తుతం ఉన్నటువంటి శాసనసభ్యులు గతంలో మదనపల్లిలో ఉన్నటువంటి కళాశాలను ప్రైవేటీకరణ చేస్తే అడ్డుకున్నటువంటి పరిస్థితులు దా ఉన్నాయి కదా. మరి ఇప్పుడేమైంది? మరి అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకి గతంలో చేసినటువంటి ప్రభుత్వం ఏ విధంగా చేసిందో యథారాజా తథా ప్రజాని మీరు కూడా అలాగే కొనసాగించాలనేటువంటి ఆలోచనలో మా అందరికీ స్పష్టంగా అర్థమవుతుంది. మరి ఈ ప్రైవేటీకరణ అనేటువంటిది మీరు విరమించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సోదరులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సంఘాలు బీఎస్పీ పార్టీతో కలిసి పెద్ద ఉద్యమం చేపడతానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ జై భీమ్, జై భారత్.